హలో ఫ్రెండ్స్, శిథిలావస్థలో మిగిలిపోయిన BSNL ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా 4G మరియు 5G వైపు ముందుకు సాగుతోంది. అలాగే ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. భారతదేశ భవిష్యత్తు గురించి నేను సంతోషిస్తున్నాను. భారతదేశం ఇతర దేశాల కంటే ఎక్కువ ఆశాజనకంగా ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఎలాన్ మస్క్ కంపెనీ STARLINK భారత ప్రభుత్వం నుంచి లైసెన్స్ పొందింది. STARLINK చివరకు టెలికమ్యూనికేషన్ శాఖ నుండి భారతదేశంలో GMPCS లైసెన్స్ను పొందిందని మీరు ఇక్కడ చూడొచ్చు. ఎలాన్ మస్క్ యొక్క STARLINK భారతదేశంలోకి ప్రవేశించిందని హిందీ మీడియా కవర్ చేయడం కూడా మీరు చూడొచ్చు. శాటిలైట్ ఇంటర్నెట్కు ఇప్పుడు అనుమతి లభించదని నివేదిక పేర్కొంది. ఈ అనుమతి పొందేందుకు దాదాపు 2.5 ఏళ్ల నుంచి 3 ఏళ్లు పట్టడానికి కారణం ఏంటి? స్టార్లింక్కి అనుమతి లభించిన తర్వాత ఇప్పుడు ఏం మారింది? నమ్మండి లేదా నమ్మకండి ఫ్రెండ్స్, ఎలాన్ మస్క్ యొక్క STARLINK కంపెనీకి భారత ప్రభుత్వం నుండి లైసెన్స్ పొందడంలో రతన్ టాటా కీలక పాత్ర పోషించారు. అతను లేకుండా మరో ఎంపిక లేదు. అయితే ఫ్రెండ్స్, ప్రపంచం మారుతోంది. వచ్చే నెలలో భారతదేశంలో ఇంటర్నెట్ విప్లవం ప్రారంభమయ్యే విధంగా మారుతుంది. ఈ విప్లవం చాలా ముఖ్యమైంది. జియో యొక్క 5G మరియు ఫైబర్ 300 Mbps వేగంతో నేరుగా ఉపగ్రహాల నుండి ఇంటర్నెట్ రావటం ప్రారంభమవుతుంది. అలాగే BSNL సహకారంతో ఎలాన్ మస్క్ కంపెనీ STARLINK చేసిన ఇంటర్నెట్ విప్లవం ఈ ఆగస్టు సెప్టెంబర్ నుండి భారతదేశం అంతటా తన సేవలను ప్రారంభించబోతోంది. దేశంలోని మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ పరిస్థితి భయంకరంగా ఉంది. పిల్లలు ఆన్లైన్ అధ్యయనాల కోసం కనెక్ట్ కావడానికి కష్టపడుతున్నారు. జియో తన సర్వీస్ ధరలు గణనీయంగా పెంచింది. కానీ అధునాతన సాంకేతికతతో దాని మౌలిక సదుపాయాలను అప్డేట్ చేయనందున ఈ సమస్య తలెత్తుతోంది. చాలా రోజుల పని తర్వాత ఒక సాధారణ వ్యక్తి పైకి చూస్తే వారికి ఆకాశం కనిపిస్తుంది. అయితే ఎలాన్ మస్క్ లాంటి వారు అదే ఆకాశం వైపు చూసినప్పుడు వారు దాని అవతల విశ్వం మొత్తాన్ని చూస్తారు. ఎలాన్ మస్క్ యొక్క సంస్థ STARLINK చాలామంది బిలియనీర్లు ఊహించే ప్రయత్నంలో దివాలా తీసిన చారిత్రక ఘనత సాధించింది. భారతీయ పౌరులను వారి డేటా కోసం దోపిడీ చేస్తున్న ముఖేష్ Ambani ఇప్పుడు ఇబ్బందుల్లో పడ్డారు. ఎందుకంటే భారతదేశ ప్రజలు జియో యొక్క అత్యుత్సాహాన్ని ఇకపై సహించకూడదని తమ మనసుల్లో నిర్ణయించుకున్నారు. మేధావుల అంచనా ప్రకారం జూలైలో 20 మిలియన్ల మంది జియో మరియు ఎయిర్టెల్ నుంచి మారారు. అయితే STARLINK company satellites ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ను అందించే మొదటి ప్రైవేట్ కంపెనీగా అవతరించింది. ఇప్పుడు STARLINK మరియు BSNLతో భారతదేశంలోని మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ అందించడం చాలా చౌకగా మరియు సులభంగా మారుతోంది. ఇంటర్నెట్ కనెక్టివిటీ కోసం ఫైబర్ ఆప్టిక్స్ వేయటం అసాధ్యమైన తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఎలాన్ మస్క్ యొక్క దృష్టి అటువంటి గొప్ప కలను వాణిజ్యపరంగా లాభదాయకంగా మార్చింది. STARLINK ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో టెస్టింగ్ స్థాయిల్లో ఈ సేవను అందించడం ప్రారంభించింది. ఫైబర్ లేదా 5G internet access చేయడం కష్టంగా ఉన్న ప్రాంతాల్లో STARLINK యొక్క ఉనికి ఈ ధరలో కూడా ఖరీదైందిగా పరిగణించబడదు. ఎలాన్ మస్క్ యొక్క ఈ చొరవ భారతదేశం వంటి దేశాలకు కళ్ళు తెరిపిస్తుంది. ఇక్కడ అనేక ప్రాంతాలు సాంప్రదాయాల మార్గాల ద్వారా ఇంటర్నెట్ను అందించడం సవాలుగా భావిస్తున్నాయి. మారుమూల పర్వత ప్రాంతాలైనా లేదా తక్కువ జనాభా ఉన్న ఎడారి పట్టణాలైనా STARLINK యొక్క ఆపరేటింగ్ మోడల్ ఇస్రో యొక్క స్పేస్ అనే కొత్త చొరవను పోలి ఉంటుంది.
ఇందులో ప్రైవేట్ రంగ భాగస్వామ్యం కూడా ఉంటుంది. ఎలన్ మస్క్ స్టార్లింక్ని భారతదేశానికి తీసుకురావడానికి ప్రయత్నించడం ఇదే మొదటిసారి కాదు. గతంలో 2021లో ఒక ప్రయత్నం జరిగింది. ఎలన్ మస్క్ ఈ సేవ కోసం బుకింగ్లు తీసుకోవడం కూడా ప్రారంభించాడు. అయితే ప్రభుత్వ అనుమతి లేకపోవడంతో ఆ బుకింగ్స్ను రద్దు చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం భారతదేశంలో పనిచేస్తున్న టెలికాం కంపెనీలు మస్క్ ప్రవేశంపై అసంతృప్తిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కంపెనీలు సబ్పార్ సేవలను అందించడం ద్వారా గణనీయమైన లాభాలు ఆర్జించాయి. ఎందుకంటే భారతీయ వినియోగదారులకు చాలా మంచి ఎంపికలు లేవు. స్టార్లింక్ తక్కువ ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్ టెక్నాలజీని 2019లో ప్రారంభించింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 56 కంటే ఎక్కువ దేశాల్లో శాటిలైట్ ఇంటర్నెట్ కవరేజీని అందిస్తోంది. భారతదేశంలోకి స్టార్లింక్ ప్రవేశంతో దేశంలో హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయం గణనీయమైన ప్రోత్సాహాన్ని పొందవచ్చు. కంపెనీ ప్రస్తుతం 300 Mbps వేగాన్ని క్లెయిమ్ చేస్తోంది. అయితే అన్ని ప్రాంతాలు ఈ వేగాన్ని సాధించలేవు. అయినప్పటికీ భారతదేశంలో స్టార్లింక్ ఉనికి దేశం యొక్క ఇంటర్నెట్ పర్యావరణ వ్యవస్థలో గణనీయమైన మార్పును తీసుకురాగలదు. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ప్రొవైడర్గా స్టార్లింక్ విస్తృతమైన గ్రౌండ్ బేస్డ్ టవర్లు లేదా ఫైబర్ బ్రాడ్బ్యాండ్ కేబుల్స్ వేయాల్సిన అవసరం లేదు. ఎలన్ మస్క్ యొక్క శాటిలైట్ వెంచర్ స్టార్లింక్ కోసం లైసెన్సింగ్ ప్రక్రియ వేగంగా సాగుతోంది. ప్రభుత్వం ప్రస్తుతం సంబంధిత భద్రతా అంశాలు పరిశీలిస్తోంది. ఒకసారి పూర్తిగా క్లియర్ అయిన తర్వాత జియో యొక్క ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ను అతి తక్కువ ధరలకు ప్రారంభించవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. ఇది జియోకి ఉద్రిక్తత కలగజేస్తోంది. ఉపగ్రహ సేవలు సాధారణంగా ప్రారంభంలో అందుబాటులో ఉన్నప్పటికీ భారతదేశంలో వాటిని మరింత చౌకగా ప్రారంభించేందుకు ప్రణాళిక చేస్తోంది. ఇది జియో తన సర్వీసు నాణ్యతను మెరుగుపరచడానికి లేదా ధరలు తగ్గించడానికి ప్రయత్నం చేయవచ్చు. మీరు BSNLకి మద్దతు ఇవ్వాలనుకుంటే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.